అయ్యా అందరికీ నమస్కారం. మాగాయకు ఆవగాయకు మధ్య ఉన్న తేడా ఏమిటని అడిగారు. నాకు ఇట్లానేమో అనిపించిందని వ్రాసిన వారికి, ఇది విన్నవారికి నా నమస్కారాలు. భార్యాబిడ్డలు భవబంధాలు అన్నీ త్యజించిన విరాగిలా లోపలి టెంకెను బయట తొక్కను తొక్కలే అని వదిలించుకొని అరణ్యాలకో హిమాలయాలకో పోయిన సాధకునిలాగా ఆరు బయటకో డాబా మీదకో పోయి పంచాగ్నుల మధ్య తపస్సు చేసిన మునిలా సూర్యాగ్నిలో ఎండి సిద్ధిని పొందిన ఋషిలా ముక్కలు ఎండి స్థిరత్వాన్ని పొందాక బయటకు నిర్లేపుడు నిర్ముఖుడిలా కనిపించినా అంతరంతరాల్లో మాత్రం సాటి జనుల పట్ల అమిత కరుణను కలిగిన నవనీత హృదయుడైన అవధూతల బయటకు ఎండిపోయి రంగుమారి గట్టిగా ఒరుగైపోయినా లోపల మాత్రం మామిడికాయ రుచినంతా దాచుకుని అర్షడ్వర్గాలతో అల్లాడుతున్న మానవుల ఉద్ధరణ కోసం తను వదిలిపెట్టిన సమాజంలోకి మళ్ళీ తానే ప్రవేశించిన యతిలా తను విడిచి వెళ్ళిన ఊటలోకి మళ్ళీ తానే దూకి మఠం పెట్టిన స్వామీజీ శిష్యగణాన్ని భక్తజనులను కలుపుకున్నట్లు ఉప్పు కారం మెంతిపిండి ఆవపిండి తదితరాలను కలుపుకుని ఆ స్వామీజీ ప్రవచనాలు మంత్రోపదేశాలు శక్తిపాతాలు లాంటి విశేషాలతో విరాజిల్లుతున్నట్లుగానే నూనె ఇంగువ కరివేపాకు వంటి తిరగమోత విశేషాలతో తాను గుబాళిస్తూ మానవ సేవే మాధవ సేవ అన్న మనుషుల్లో కలిసిన మహర్షి లాంటిది మాగాయ. ఆహా, ఎంత బాగా చెప్పారండి మాగాయ గురించి. ఇకపోతే సాధన చేయడానికి ఆలుబిడ్డలను త్యజించనక్కరలేదు, వారితో కలిసే సాధన మార్గంలో పయనిస్తా అనుకునే వివాహితునిలా తొక్క టెంక ఇవేమీ త్యజించకుండా పైగా వాటిని తనతో పాటు పచ్చడి మార్గంలో ప్రవేశపెట్టి సిద్ధిని పొందడానికి ఎక్కడికెక్కడికో పోనక్కరలేదు అనుకుని పూజా మందిరంలోనే ధ్యానం చేసుకునే గృహస్థుల ఇంట్లో నీడపట్టునే ఉండి ఉన్న బేసిన్లోనే ఉప్పు కారం ఆవుపిండి మెంతిపిండి కలుపుకుని బంధుమిత్ర పరివార గణాన్ని కలుపుకుపోతూ వారి సహకారం తానందుకుంటూ వారికి తన సద్గుణాలను నేర్పిస్తూ సన్మార్గంలో ముందుకు పోయే సద్వ్యక్తిలా తనతో పాటు నూనె శనగలు వెల్లుల్లి వంటి వాటిని కలుపుకుని వాటికి తన రుచిని తనకు వాటి రుచిని ఆపాదించుకుంటూ నేను నేనుగానే ఉండి ఉన్న చోట నుండే సాధన చేసి మానవ సేవ మాధవ సేవ రెండూ చేయగలనని చతుర్విధ పురుషార్థాలను గృహస్థాశ్రమం ద్వారానే సాధించి చూపించే సంసారి లాంటిది ఆవకాయ. ఆహా, మన ఆవకాయ మాగాయల్లో ఎంత ఆధ్యాత్మికత, ఎంత తాత్వికత. జయహో ఆవకాయ, జయ జయహో మాగాయ. ధన్యవాదాలండి వ్రాసిన వారికి, ఇది విన్నవారికి. Thank you.